Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, కేవలం ఇంటర్ క్వాలిఫికేషన్తో, ఇంటర్ పాస్తో మనకి రైల్వేలో ఒక మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇంటర్ పాస్ అంటే మీరు ఏ స్ట్రీమ్ అయినా పర్లేదు, ఏ గ్రూప్ అయినా ఇబ్బంది ఏం లేదు, ఇంటర్ పాస్ అయి ఉంటే చాలమ్మా. సో ఇంటర్ పాస్ మీన్స్ ఇక్కడ డిప్లొమా వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది, డిగ్రీ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది, బీటెక్ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే టెన్ ప్లస్ టూ. ఐటీఐ వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు, గుర్తుపెట్టుకున్నామా. జస్ట్ ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు, వాళ్ళకి రైల్వేలో మంచి జాబ్స్ అయితే రావడం జరిగింది. అదే ఎన్టీపీసీ నోటిఫికేషన్ అండి, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ. రీసెంట్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది, అది ఎన్టీపీసీ, అది గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటారో వాళ్ళకి సపరేట్గా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే గ్రాడ్యుయేట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు, అదే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. కనుక ఎవరైతే ఇంటర్ పాస్ అయి ఉన్నారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ కోసం తప్పకుండా ఇన్ఫామ్ చేయండి. అట్ the same time మీకు క్వాలిఫికేషన్ ఉంటే దీన్ని అప్లై చేయడానికి ప్రయత్నించండి. సో ప్రాపర్గా ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే ఇక్కడ నోటిఫికేషన్ నుండి సుమారుగా ఫైవ్ టు సిక్స్ మంత్స్ మంచి టైం అయితే ఉండడం జరిగింది. సో ఈ టైంని ఎవరైతే బాగా యూటిలైజ్ చేసేసుకుంటారో వాళ్ళకి సక్సెస్ ఛాన్సెస్ అయితే ఉంది. మరి దీనికి సంబంధించిన ప్రిపరేషన్ ప్లాన్స్ కానీ, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలనేది ఖచ్చితంగా మన నుంచి గైడెన్స్ ఉంటుంది. అట్ the same time మనకి దీనికి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో తక్కువ ప్రైసెస్తో, చాలా క్వాలిటీతో, అందులో మోస్ట్ ఇంపార్టెంట్ రీజనింగ్ అర్థమెటిక్ చాలామందికి డౌట్ ఉంటుంది, చాలా డీటెయిల్గా మన కోర్సులో చెప్పడం జరిగింది. కావాలంటే డెమో వీడియోస్ చేయండి, మనం చెప్పినంత ఈజీగా ఇంకెక్కడ మీకు వీడియోస్ అయితే లేవు. కాబట్టి మీకు కోర్స్ కావాలంటే పర్చేజ్ చేసుకోండి. నౌ మనం ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాం. ఏజ్ ఎట్లా ఉంటుంది, ఫీజు ఎట్లా ఉంటుంది, ఏంటనేది మనం డీటెయిల్గా చూద్దామమ్మా. ఓకేనా? రైట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్లో ఉన్నటువంటి పార్ట్. ఏం చెప్పాడంటే ఇంతకుముందే మనకి అనౌన్స్మెంట్ చేశారు, four ten two thousand twenty ఫైవ్లో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఈ విషయం అయితే రావడం జరిగింది, ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి. దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అయితే twenty eight ten two thousand twenty five, అంటే ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అంటే క్లోజింగ్ అనేది ఈ డేట్ ఇచ్చారండి, క్లోజింగ్ డేట్ అంటే ఈ డేట్కి మీకు క్లోజ్ అయిపోతుంది అప్లికేషన్. కాబట్టి ఈ వన్ మంత్ మ్యాక్సిమం టైం ఉంది కాబట్టి మీరు అప్లికేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఫీ పేమెంట్ కూడా ఎక్స్ట్రా టైం ఉంది, ట్వంటీ నైన్ వరకు టైం ఉంది. అండ్ విండో కరెక్షన్స్ ఏమైనా ఉంటే దానికి కూడా స్పెషల్ డేట్ అయితే ఇచ్చాడు. అంటే ఏమైనా మనం అప్లికేషన్ చేసేటప్పుడు రాంగ్స్ వచ్చితే దాన్ని మనం రెక్టిఫై చేసుకోవడానికి ఒక డేట్ అయితే ఇవ్వడం జరిగింది అప్లికేషన్ క్లోజ్ అయిన తర్వాత. బట్ దీని వరకు మీరు వెళ్ళకుండా ఉంటే బెటర్. మ్యాక్సిమం అప్లికేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అప్లికేషన్ నీట్గా, అంటే మనకి నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చాడు ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలని చెప్పి, అది చూసి క్లియర్గా అప్లై చేయండి అమ్మా. రైట్. నెక్స్ట్ ఇంకా దీనికి సంబంధించినటువంటి పోస్టులు ఏంటోనే అంటే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్, ఓకేనా? ఇది లెవెల్ త్రీ పోస్ట్ అండి. అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్, ఇది లెవెల్ టూ పోస్ట్ అండి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్, ఇది లెవెల్ టూ పోస్ట్ అండి. Train clerk level two post అండి, ఓకేనా? ఇక్కడ మనకి వాటి యొక్క పే స్కేల్స్ ఇవి టా స్టార్టింగ్ అండి. మీకు అరౌండ్ మీ చేతికి వచ్చేటప్పటికి సుమారుగా thirty five to forty thousand బిట్వీన్లో ఈ శాలరీస్ అన్నీ వస్తాయి. ఇది బేసిక్ పేస్ అనమాట. అండ్ ఇది మెడికల్ స్టాండర్డ్ దీనికి ఏంటి ఉండాలి అని చెప్పి ఇక్కడ ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే చాలామంది ఏ జోన్కి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అని చెప్పి కంగారు పడుతుంటారు. నా వరకు అయితే బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మెడికల్ స్టాండర్డ్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నామా, మీరు ఏ స్టాండర్డ్లో ఉన్నారు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సి టూ స్టాండర్డ్లో ఉన్నారు, దానికి సంబంధించినటువంటి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీ స్టాండర్డ్ తెలియకుండా జోన్ అప్లై చేయడం వల్ల మీరు కొన్ని అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కనుక మీరు మెడికల్ ఏ స్టాండర్డ్లో ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. అలా తెలుసుకొని మీకు కొన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండకపోవచ్చు. అది కానీ మీరు ఆప్షన్లో ఫస్ట్ పెట్టారనుకోండి, ఆ జోన్ పెట్టారనుకోండి, మీకు ఎగ్జామ్ అయినప్పుడు కూడా మెడికల్లో పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేనేం చెప్తున్నానంటే మీ కేటగిరీ మెడికల్ అన్నీ ఓకే అయితే నో ప్రాబ్లం. కొంతమందికి కొన్ని స్టాండర్డ్స్ ప్రాబ్లం ఉంటాయి కదా, ముందు చెక్ చేసుకోవడం మంచిదని నా ఒపీనియన్. అప్లికేషన్ చేసే ముందు ఆ పని చేస్తే బెటర్. నా దీనికి ఏజ్ అయితే ఇచ్చాడమ్మా ఎయిటీన్ టు థర్టీ, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. అది ఎవరికంటే జనరల్ వాళ్ళకి అన్నిటికి కూడా ఎయిటీన్ టు థర్టీ ఇచ్చాడు. ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్, అంటే eighteen to thirty three years ఎవరికంటే ఓబీసీ క్యాండిడేట్కి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉంటారో వాళ్ళకి eighteen to thirty five years అయితే ఉంటుందమ్మా. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కానీ విడోస్ కానీ వాళ్ళకి కూడా ఎక్స్ట్రా రెగ్యులర్గా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో అదే, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఓబీసీ వాళ్ళకి ఎప్పుడు ప్లస్ త్రీ ఇస్తుంది, అదే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇస్తుంది. ఇది జనరల్. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఇదేనమ్మా. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళకి కూడా ఇదే. ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అంటే ఎవరు కదమ్మా, ఓసీ కేటగిరీలో ఉండేవాళ్ళు, అంటే బీసీ ఎస్సీ ఎస్టీ కాకుండా ఓసీ కేటగిరీ ఎవరున్నారో వాళ్ళకి ఇన్కమ్ ఎవరైతే లో ఉంటుందో eight lakh below income, one year ఆదాయం ఎయిట్ ల్యాక్ ఎవరు ఉంటుందో వాళ్ళు ఓసీలో ఉన్నట్లయితే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేట్ ఒక టూ త్రీ డేస్లో మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తయారు చేసుకుంటే మీకు స్పెషల్గా టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్స్తో ఎక్స్ట్రా వేకెన్సీస్ రావడం జరుగుతుంది. కనుక ఎవరైనా ఓసీలో ఉండి మీ ఇన్కమ్ ఎయిట్ ల్యాక్ బిలో ఉన్నట్లే ఖచ్చితంగా మీరు ఓబీసీకి అప్లై చేసుకోవచ్చు. అండ్ కాబట్టి ఈ మెడికల్ స్టాండర్డ్స్ ఇవి మనకున్న పోస్టులు అండి. రైట్, నెక్స్ట్ వన్ దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూడమ్మా. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అయినా, account clerk cum typist, junior clerk cum typist, train clerk, వీటన్నిటికి కూడా చూడమ్మా టెన్త్ అంటే ట్వెల్త్ అని ఇచ్చాడు. Plus two stage equivalent with not less than fifty percentage mark aggregate.
ఎవరైతే ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్కి తక్కువ కాకుండా ఉండారో వాళ్ళకి ఈ ఎలిజిబిలిటీ ఉంది. అది టెన్ ప్లస్ టూ అయితే ఉంది. అంటే టెన్ ప్లస్ టూ అంటే దీని అర్థం ఏంటంటే డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. IT వాళ్ళకైతే అప్లై చేసేదానికి ఛాన్స్ లేదు. అన్నిటికీ అదే క్వాలిఫికేషన్ అండి, twelfth fifty percentage, twelfth fifty percentage. ఓకేనా, రైట్. ఇది మనకి ఇచ్చినటువంటి. అలాగే ఇందాక చూపించాను కదా వాళ్ళ యొక్క బేసిక్ పేస్ ఎట్లా ఉన్నాయి, మెడికల్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నది ఇక్కడ ఇచ్చాడు. అండ్ వాటి యొక్క లెవెల్స్ అనేది ఇక్కడ ఇచ్చాడు. లెవెల్ త్రీ, లెవెల్ టూ అనేది అట్లా ఉంటుంది. అంటే ఆ లెవెల్ పోస్టులు బట్టి ఇక్కడ బేసిక్ పే అనేది డిపెండ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నిటికీ క్వాలిఫికేషన్ టెన్ ప్లస్ టూ నాన్న. అంటే ఇక్కడ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యారో, ఇంటర్మీడియట్ మీన్స్ మీరు ఏ స్ట్రీమ్ చదివినా, ఆర్ట్స్ అయినా లేదా అదర్వైజ్ ఏ స్ట్రీమ్ చదివినా, ఏ బ్రాంచ్ చదివినా, ఏ గ్రూప్ అయినా కూడా మీరు టెన్ ప్లస్ టూకి ఎలిజిబిలిటీ ఉంటుంటే కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. మీకు మంచి ఛాన్సెస్ అమ్మ, ట్రైన్ మంచి ఆర్ఆర్బీలో మంచి పోస్టులు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటుంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి అమ్మా. రైట్, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే చాలామందికి డౌట్ రావచ్చు, సార్ నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, నాకు ఎలిజిబిలిటీ ఉందా? ఎస్, ఎలిజిబిలిటీ ఉందా లేదంటే మనకి ట్వంటీ సెవెన్ ఎప్పుడైతే అప్లికేషన్ డేట్ క్లోజ్ అవుతుందో చూడమ్మా, before the closing date for submission of application against the C N, అంటే నోటిఫికేషన్లో క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చాడో, అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చాడో ఆ క్లోజింగ్ డేట్కి ముందుగానే మీరు టెన్ ప్లస్ టూ పాస్ అయి ఉండాలి. For example twenty seventh last date అనుకుందాం, November twenty seventh. For example twentieth అంటే ట్వంటీయత్ నవంబర్కి మీ రిజల్ట్ వచ్చింది, నేను ఇంటర్మీడియట్ పాస్ అని చెప్పి మీకు ఒక రిజల్ట్ వచ్చింది అనుకోండి, మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఆ రోజుకి మీ దగ్గర సర్టిఫికేషన్ ఏమీ అవసరం లేదు, మీరు పాస్ అయి ఉన్నారు అనే విషయం తెలిస్తే చాలు. ఎప్పుడులోకంటే ట్వంటీ సెవెంత్ నవంబర్ ముందుగానే మీరు పాస్ అయి ఉంటే okay. For example twenty sixth నవంబర్నే me result వచ్చింది, పాస్ అని వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అంతేగాని ఆఫ్టర్ that twenty seven తర్వాత నువ్వు పాస్ అయ్యావని తెలిసినప్పుడు కూడా నీకు ఎలిజిబిలిటీ లేదు. దీనికి ఎటువంటి సర్టిఫికేషన్ తీసుకోని అవసరం లేదు. ఎందుకంటే పర్టికులర్గా చెప్తున్నంటే ఓపెన్ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకు క్లియర్గా చెప్తున్నాను కాబట్టి. రైట్, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడమ్మా. ఇక్కడ ఏంటంటే ఫిజికల్ అంటే ఏంటంటే మెడికల్ స్టాండర్డ్స్ ఉన్నాయో దానికోసం నోటిఫికేషన్లో డీటెయిల్గా ఇచ్చాడు. కావాలంటే ఇదంతా మీరు డీటెయిల్గా ఒకసారి చదవండి. ఇది మన వాట్సాప్ ఛానల్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా మీరు ఒకసారి వాచ్ చేయొచ్చు. స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నదని ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. అట్ the same time మనకి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఓన్లీ టాపిక్ టెస్ట్లు అని ఒక నైన్ హండ్రెడ్ ప్లస్ టెస్ట్లు అయితే ఉన్నాయి. ఈ టాపిక్ టెస్ట్లు రాస్తే అండర్ గ్రాడ్యుయేట్కి కానీ, గ్రాడ్యుయేట్కి కానీ, గ్రూప్ డి కానీ చాలా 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 హెల్ప్ఫుల్. ఎందుకంటే ప్రతి టాపిక్ చదివిన తర్వాత ఆ టాపిక్ ఫినిష్ అయిన తర్వాత మన టెస్ట్ రాస్తే దాని మీద కమాండ్ వస్తుంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. అట్ the same time మనకి ఆర్ఆర్బీ సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అయితే N T P C under graduate graduate courses ఉన్నాయి, మనకి తక్కువ ప్రైస్తో అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. At the same time offline batch eight thousand రూపీస్తో five months డ్యూరేషన్కు మీకు ఆఫ్లైన్ బ్యాచ్ అవుతుంది. దీనికి టెన్ బుక్స్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. టెన్ బుక్స్ మెటీరియల్ అంటే R R B N T P C two thousand twenty five twenty six సంబంధించిన ఆఫ్లైన్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. కావాలంటే ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. టెన్ బుక్స్ కూడా ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందమ్మా. అట్ the same time నా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్. మీరు ఎయిటీన్ టు థర్టీ ఉండాలి కదా, ఎయిటీన్ టు థర్టీ. అది ఎట్లా అంటే మీరు ఏ అన్రిజర్వ్ వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటికి బిట్వీన్లో ఉండాలని చెప్పి ఇక్కడ ఇచ్చాడు. బట్ మీరు ఒకటే ఎయిటీన్ నుంచి ఎయిటీన్ నుంచి థర్టీ ఇది జనరల్ వాళ్ళకి, eighteen to thirty three O B C వాళ్ళకి, eighteen to thirty five S C S T వాళ్ళకి, ఈ ఏజ్ లోపల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అది కూడా చూడమ్మా, one one two thousand twenty six నీ ఏజ్ కొంతమందికి సార్ నాకు ఎయిటీన్ క్రాస్ అయ్యిందా లేదా, నాకు థర్టీ ఫైవ్ క్రాస్ అయిపోయిందా లేదా అని డౌట్లు వస్తాయి. మీరు ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఈ డేట్కి మీరు మీకు గూగుల్లోకి వెళ్తే ఏజ్ క్యాలిక్యులేటర్ అని టైప్ చేస్తే ఒక క్యాలిక్యులేటర్ వస్తుంది. దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ఒక దగ్గర, అట్ the same time కింద నీ డేట్, అక్కడ డేట్ ఆఫ్ బర్త్ పైన కింద నీ డేట్ కొడితే మీ ఏజ్ ఎగ్జాక్ట్లీ ఎంత ఉంది అని చెప్పి ఇస్తాడు. కాబట్టి ఈ డేట్కి one one two thousand twenty సిక్స్కి నీ ఏజ్ ఎయిటీన్ నిండాలి, థర్టీ ఫైవ్ క్రాస్ అవ్వకూడదు, అది చెక్ చేసుకోవాలమ్మా. రైట్, నెక్స్ట్ వన్, ఇది దీనికి ఫీజెస్ అనేవి మీకు తెలిసిందే. దీనికి ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ ఈ ఫీజు డీటెయిల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంటే అప్లికేషన్ చేసేటప్పుడు ఫీజు డీటెయిల్స్ ఇక్కడ చూడమ్మా. ఇక్కడ only candidate on appearing first stage will be refund their examination fees mention above. ఏదైతే ఎగ్జామినేషన్ ఫీజు ఉందో ఇది మళ్ళీ మనకి రిఫండ్ చేయడం జరుగుతుందమ్మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎగ్జామ్కి అప్లై చేసావు, సిబిటి వన్ ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నీకు ఈ ఫీజు రిఫండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నీకు ఎగ్జామ్కి వెళ్ళినట్లయితే దాని రిఫండ్ ఉందమ్మా. కాబట్టి ఎగ్జామ్కి అటెండ్ అయితే ఈ ఫీజు కూడా రిఫండ్ చేయబడుతుంది, కాబట్టి చూసుకోవచ్చు. Right, next one exam pattern. Exam pattern మనకి ఏంటంటే సిబిటి వన్ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, అండ్ సిబిటి టూ ఉంటుందమ్మా. రైట్, సిబిటి వన్ దేనికోసం అంటే కొంతమందిని ఫిల్టర్ చేయడం కోసం. అంటే సిబిటి వన్ ఎగ్జామ్ కొన్న సిలబస్, సిబిటి టూకి ఎగ్జామ్ కొన్న సిలబస్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఒక్కటే, ఎటువంటి చేంజ్ లేదు, same syllabus hundred percent same. అంటే సిబిటి వన్కి నువ్వు ప్రిపేర్ అవుతున్నావంటే సిబిటి టూకి ప్రిపేర్ అయినట్లే. కాబట్టి దానికోసం మనం స్పెషల్గా వరీ కానక్కర్లేదు. ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్ నువ్వు కాన్సన్ట్రేషన్ ఆన్ మొత్తం సిలబస్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటే సిబిటి వన్ సిబిటి టూ ఒకేసారి క్లియర్ చేయొచ్చు. ఎందుకంటే సిబిటి వన్ సిబిటి టూ మీద కాన్సన్ట్రేషన్ చేయమంటే సిబిటి వన్ ఎగ్జామ్ అయ్యి రిజల్ట్ వచ్చిన తర్వాత సిబిటి టూకి ఎగ్జామ్కి చాలా తక్కువ టైం ఉంటుంది, twenty twenty five days time ఉంటుంది. కనుక ఇప్పటి నుంచి మీరు సిబిటి టూ టార్గెట్లో వెళ్తే మొత్తం కొట్టేసినట్టు, ఓకేనా. అందుకు ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉందంటే సిబిటి వన్ నుంచి సిబిటి టూకి వన్ is to fifteen రేషియోలో తీసుకుంటాడు. అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయో, మీరు అప్లై చేసుకున్న జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయో, లేదా మీరు మీరు ఓబీసీ కేటగిరీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ పోస్టులు ఉన్నాయనుకోండి, twenty into fifteen twenty into fifteen అంటే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ని సిబిటి వన్ నుంచి సిబిటి టూకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఓకేనా, రైట్. బట్ ఫైనల్లీ ఇక్కడ సిబిటి టూలో వచ్చిన మార్కుల్నే మనకి మెరిట్లో తీసుకుంటాడు. సిబిటి వన్లో వచ్చిన మార్కుల్ని మనకి కన్సిడర్ చేయరు. సిబిటి వన్లో ఎన్ని మార్క్స్ వచ్చినా అది సిబిటి వన్ నుంచి సిబిటి టూకి తీసుకురావడానికి వన్ is to fifteen రేషియోలో తీసుకుంటాడు. సిబిటి టూ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మార్క్స్ పెరుగుతున్నాయి, సేమ్ ప్యాటర్నే. అక్కడ ఎవరైతే ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళకే జాబ్ అండి. సిబిటి టూనే ఫైనల్. ఓకేనా, సిబిటి వన్ అనేది జస్ట్ క్వాలిఫై మాత్రమే. నౌ ఇక్కడ ఎగ్జామ్ డ్యూరేషన్ నైంటీ మినిట్స్ అండి. ఇక్కడ ఏంటుందంటే జనరల్ అవేర్నెస్ ఫార్టీ మార్క్స్ ఉంటుందమ్మా, మ్యాథమెటిక్స్ థర్టీ మార్క్స్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ థర్టీ మార్క్స్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయమ్మా. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ మినిట్స్ ఎగ్జామ్ ఉంటుంది కనుక ఇందులో most important mathematics and reasoning ఇక్కడ సిక్స్టీ మార్క్స్ అయితే ఉన్నాయమ్మా. దీనికి ఎట్లా ప్రిపరేషన్ చేయాలి, సిలబస్ ఏంటనేది క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ ల్యాగ్ అవుతుంది కనుక సో ఇక్కడ ఓన్లీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తున్నాను కనుక. And at the same time C B T వన్లో క్వాలిఫై అయిన వాళ్ళు సిబిటి టూకి జంప్ అవుతారు. సిబిటి వన్కి సిబిటి టూకి చేంజ్ ఏంటంటే అక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే ఇక్కడ వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. As it is hundred percent syllabus ఒక్కటే, రైట్. చూడమ్మా, నైంటీ మినిట్స్ ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ అక్కడ ఫార్టీ ఉంటే ఇక్కడ ఫిఫ్టీ చేశాడు. అండ్ మ్యాథమెటిక్స్ అక్కడ థర్టీ ఉంటే ఇక్కడ థర్టీ ఫైవ్ చేశాడు. జనరల్ ఇంటెలిజెన్స్ అక్కడ థర్టీ ఉంటే థర్టీ ఫైవ్ చేశాడు. అంతే, ఫైవ్ ఫైవ్ మార్క్స్ అట్లా పెరిగాయి. టోటల్లీ రెండింటికి ఒకటే. ఇక్కడ చూడమ్మా ఏమంటున్నాడు, షార్ట్ లిస్ట్ చేస్తాడు సిబిటి వన్ నుంచి సిబిటి టూకి కమ్యూనిటీ వైజ్ చేస్తాడు. That why and that meaning నువ్వు ఎస్సీ కేటగిరీ అనుకో, ఎస్సీ కేటగిరీలో ఒక యాభై పోస్టులు ఉన్నాయనుకోండి, యాభై ఇంటూ ఫిఫ్టీన్ అంటే సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ని సిబిటి వన్ నుంచి సిబిటి టూకి తీసుకువెళ్తాడు. ఓకేనా, అందుకు ఇట్లా one is to fifteen C B T one నుంచి సిబిటి టూకి తీసుకెళ్ళడం జరుగుతుంది. This is the C B T two exam pattern. But నువ్వు కాన్సన్ట్రేషన్ అంతా సిబిటి టూ అన్న సిబిటి వన్ అన్న ఒకటి సిలబస్ అంత డీటెయిల్గా నేర్చుకుంటే better. Last time exam papers కూడా మరీ అంత డెప్త్ అయితే లేదన్నా ఒక యావరేజ్ లెవెల్లో ఉంది కాబట్టి అంత ప్రిపరేషన్ ఎట్లా చేయాలనేది దాని ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనం చెప్పడం జరుగుతుందమ్మా. ఓకేనమ్మా, రైట్. నెక్స్ట్ వన్ now ఇక్కడ చూసుకోండమ్మా, మీకు ఏం చెప్పాను, ఎగ్జామ్ సిబిటి వన్ ఓకేనా, సిబిటి టూ ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు పోస్టులు చూడండి ఒకసారి, account clerk cum typist, junior clerk typist, ఈ రెండు పోస్టులకి ఇది computer based typing skill test ఉంటుంది. మిగతా వాటికి మాత్రం దీనికైనా చూడమ్మా, దీనికైనా దీనికైనా సిబిటి వన్ నుంచి సిబిటి టూ, సిబిటి టూలో వచ్చిన మార్కులే ఫైనల్. మరి దీనికి దీనికి ఇవి కూడా క్వాలిఫై మాత్రమే. ఇక్కడ ఏదైతే ఈ రెండింటికి ఉన్నది దీనికి టైపింగ్ టెస్ట్ ఉంది, బట్ దీనికి ఎటువంటి టైపింగ్ సర్టిఫికేట్ అవసరం లేదు, గుర్తుపెట్టుకోమా.
ఎటువంటి టైపింగ్ సర్టిఫికేట్ అవసరం లేదు. అట్లానే స్టిల్ నేను ఇప్పుడు వీడియో చేస్తున్నప్పుడు కూడా నీకు ఒకవేళ టైపింగ్ రాకపోయినప్పటికి కూడా టైపింగ్ రాకపోయినప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే exam five to six months time పడుతుంది. నీకు సిబిటి టూ తర్వాత ఆ రెండు పోస్టులకి టైపింగ్ అనేది కంప్యూటర్ మీద ఉంటుంది. వాడిచ్చిన speed thirty five word per minute, అది నువ్వు చేయటానికి అరౌండ్ ఒక one and half month practice చేసినట్లయితే అద్భుతంగా క్వాలిఫై అవ్వగలవు. కాబట్టి ఒకవేళ నాకు ఇప్పటి వరకు టైపింగ్ రాదు సార్, అసలు మన దగ్గర టైపింగ్ సర్టిఫికేట్ లేదు సార్, టైపింగ్ సర్టిఫికేట్ అసలు అవసరం లేదు నీకు, ఇప్పటికి కూడా స్టిల్ ఈ రోజు కూడా టైపింగ్ రాకపోయినా నువ్వు ఈ నాలుగు పోస్టులకి కాన్సన్ట్రేషన్ చేయొచ్చమ్మా. కాబట్టి జాగ్రత్తగా జస్ట్ ఇంటర్ పాస్ మీద కాన్సన్ట్రేషన్ అది ఉంటే చాలమ్మా, ఇవన్నిటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. చూడమ్మా ఇక్కడ ఏం చెప్పాడు, సిబిటి వన్ అనేది కామన్, అన్నిటికీ కామన్గా ఉంటుంది, common for all post, common for all post. C B T two common for all post, common for all post, common for all post. And ఇక్కడ కొట్టి స్కిల్ టెస్ట్ రిక్రూట్మెంట్ ఓన్లీ రెండు పోస్టులకి ఉంది, జస్ట్ క్వాలిఫై. దాంట్లో వచ్చిన మార్క్స్ నీకు ఎటువంటి మార్క్స్ యాడ్ చేయడు, దానివల్ల నీకు జాబ్ ఇచ్చాడు, అది నువ్వు చేయగలవా లేదని టెస్ట్ చేస్తాడు. బట్ ఫైనల్లీ ప్రతి ఎగ్జామ్ ప్రతి పోస్టు కూడా ఇది ఇంపార్టెంట్, సిబిటి టూ ఫైనల్, దీన్నే మెరిట్గా తీసుకుంటాడు కాబట్టి కాన్సన్ట్రేషన్ ఆల్ అండ్ అందరూ కూడా సిలబస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే సరిపోతుంది. అండ్ now ఇక్కడ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏవైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రతిదానికి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది, క్లియర్గా ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ప్రిపరేషన్ ప్లాన్ కానీ ఏవి కానీ డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. మన వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం. అలానే మన యాప్ మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకుని వీడియోస్ ఉన్నాయి చూడండి, మీకు నచ్చితే పర్చేజ్ చేసుకున్నామా. Thank you అమ్మా, బాయ్.